హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఈ విషయం నేను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, 2 రోజుల నుంచి. కాకపోతే ఏంటంటే స్టోరీ పెడతా, ఇంకా మళ్ళీ మధ్యలో డిస్టర్బెన్స్ ఎందుకులే అని చెప్పేసి ఆగాను. ఏంటంటే ఆ పర్సన్ వచ్చేసి పెద్ద యూట్యూబరే తను. అయితే మొన్న ఒకటి నేను చెప్పాను కదా, 13 సంవత్సరాల అమ్మాయి 62 సంవత్సరాలైనా 4 సార్లు తీసుకెళ్తే ఎందుకు దానికి సమాధానం ఆ అమ్మాయి ఎందుకు చెప్పలేదు అని. దానికి ఆ యూట్యూబర్ ఏంటంటే తన ఛానల్లో చెప్పాడనమాట. అంటే నేను చెప్పింది తను చెప్పాడనమాట. సిగ్గుండాలి అలా చెప్పాలంటే, ఒక ఆడదానివై ఉండి అలా చెప్తున్నావని చెప్పేసి అని నాకు అర్థమైపోయింది. కాకపోతే నేను చెప్పేది ఒకటే, నిజమేనన్నా, చిన్నపిల్ల అమ్మాయికి ఏం తెలుసు సిగ్గుండాలి అని అన్నావు, నిజమేనన్నా, అది కరెక్టే నువ్వు అన్నది. కానీ చిన్నపిల్ల అంటే 13 సంవత్సరాల పిల్ల చిన్నపిల్ల కాదు, అంటే వయసులో చిన్నదే, అనుభవంలో పెద్దది. ఇది గుర్తుపెట్టుకన్నా. నువ్వే సిగ్గులేదా అని అడిగావు కదా, నేను చెప్తున్నాను. మన టైంలో 13 సంవత్సరాలంటే వాస్తవంగా ఏమి తెలియదు, నిజం చెప్తున్నా, ఆ టైంలో ఏం తెలియదు. 13 కాదు, 15, 16 సంవత్సరాల దాకా కూడా ఏమి తెలియదు. కానీ ఇప్పుడు నువ్వు ఆల్రెడీ చూసే ఉంటావు, 13 అమ్మాయి, 14 సంవత్సరాల అమ్మాయి టీచర్ని చెప్పు తీసుకొని కొట్టింది ఫోన్ లాక్కున్నందుకు. నీకు తెలిసే ఉంటుంది, నువ్వు ఆ వీడియో గురించి కూడా మాట్లాడేవు, అన్నీ చేసావు. కానీ అప్పుడు ఆ అమ్మాయిని అందరం ప్రతి ఒక్కళ్ళమే తిట్టినోళ్ళమే, టీచర్ని చెప్పు తీసుకొని కొట్టకూడదు అని చెప్పేసి అని. మరి 14 సంవత్సరాల అమ్మాయికి ఆ ఫోన్ కోసం ఫోన్ పిచ్చిలో ఉండి ఒక టీచర్ని చెప్పు తీసుకొని కొట్టింది అంటే, అప్పుడు మన వయసులో మనం కొట్టామా? అసలు మన వయసులో కాదు, వాళ్ళు టీచర్లు ఎవరైనా సరే ఊరక గదిమితేనే గజగజ వణికేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు అట్ట లేరు. అన్నీ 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 ఫోన్లు వచ్చిన తర్వాత ఒక 2 పనులు మంచి జరిగితే 10 పనులు చెడ్డ పనులు జరుగుతున్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే, నేను చెప్పేదేం కాదు. కానీ ఆ అమ్మాయిని ఏం మాయ చేసాడో ఏం చేసాడో నీకు తెలుసా అని నువ్వు అడిగావు. ఏం మాయ చేసాడో ఏం తెలిసాడంటే అన్న, నువ్వే అంటున్నావు కదా ఆ పిల్ల చిన్న పిల్ల తెలియదు పాలు తాగే బొప్పు అని. మరి ఆ బొప్పుకి ఒక ముసలతను చాలలోకి తీసుకెళ్ళి 4 సార్లు ఆ అమ్మాయిని రేప్ చేస్తే మరి అప్పుడు తెలీదా అన్నా?
చిన్నపిల్ల, బొప్పు దాగే పిల్ల ఏంటి ఇలాగని చెప్పేసి అని అడగలేదా? సరే అడగలేదు, సపోజ్ ఆ పిల్ల చిన్న బొప్పి పిల్లే అనుకుందాం, నువ్వే చెప్తున్నావు చిన్న బొప్పు పిల్ల సిగ్గులేదా నీకు అలా అడగటానికి అని చెప్పేసి అని. కానీ మరి ఆ పిల్ల తల్లిదండ్రులు చెప్పొచ్చుగా, ఏం మాయ చేశాడో ఏం మంత్రం చేశాడో అని అంటున్నావు. అన్నా, మాయలు మంత్రాలకి చింతకాయలు రాలవు, ఒకటి గుర్తుపెట్టుకో, అర్థమైందా? ఆడపిల్లకి ఇష్టమైతేనే ఒక మగోడైనా ముసలోడైనా కుర్రోడైనా వాడు చిన్న పిల్లోడైనా ఆడదాని ఒంటి మీద చెయ్యేసేది ఆడదానికి ఇష్టమైతేనే, అర్థమైందా? అది తెలిసి ఇష్టమైనా తెలియక ఇష్టమైనా సరే. సరే నువ్వు అన్నట్టు ఆ అమ్మాయి మైండ్ ఏదో మాయ చేశాడు. ఒక్కసారి మాయ చేస్తాడు, 2 సార్లు మాయ చేస్తాడు, 3 సార్లు మాయ చేస్తాడు, 4 సార్లు మాయ చేస్తాడన్నా. అదిగాక ఆ వార్డెన్ కూడా చెప్తుంది ఏమని, ఆయన వచ్చినప్పుడల్లా డబ్బులు ఇప్పించుకుంటుంది, మళ్ళీ అయ్యి ఇయ్యి తీపిచ్చుకుంటుంది, కొనిపించుకుంటుంది, మా తాతేనని చెప్తాడు అని చెప్పేసాను. మరి ఇన్ని చెప్పిన ఆ పిల్ల ఈ ఒక్క విషయం చెప్పలేకపోయిందా చెప్పు? నేను చెప్పిన మాటకి ఒక ఆడదాని పోయిండు నీకు సిగ్గులేదా అని మాట్లాడుతున్నావే నీ ఛానల్లో నువ్వు, అది కరెక్ట్ కాదన్నా. ఎందుకంటే నేను నీ అభిమానిని తెలుసా, నువ్వేందంటే నిజాయితీగా న్యాయంగా మాట్లాడతావని చెప్పేసి అని నేను అనుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే 2 రోజుల క్రితమే చూడాలి. నేను ఆ వీడియో చూశాను, చూసి నేను అంటే ఫుల్ వీడియోలో పెడదాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే నేను ఈ గుంటూరు అబ్బాయి స్టోరీ చెప్తా, మళ్ళీ మధ్యలో ఎందుకులే డిస్టర్బెన్స్ అని చెప్పేసి అని నేనైతే తీయదలుచుకోలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఇంక చెప్పాలి అని చెప్పేసి అని, అందుకని ఒక 5 నిమిషాల వీడియో అన్న చేసి పెడదాము ఈ టయాన అని చెప్పేసి అని, అందుకని ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఆ అమ్మాయిని నేను అన్నందుకు అన్న అంత సీరియస్ అయిపోయి తెలియదని. అన్న నువ్వు 2 సార్ల పొరపాటు పని చేసావు, ఏందో చెప్పేదా? ఇంతకుముందు పాట పడే అబ్బాయి వీడియో తీసి చచ్చిపోయాడు, అది అందరికీ తెలుసు. వాళ్ళ ఫ్యామిలీకి ఆ అబ్బాయి పక్కా వీడియోలో చెప్పాడు, నేను నా భార్య గురించే నేను చచ్చిపోతున్నాను అని చెప్పేసాను. కానీ నువ్వు వాళ్ళకి సపోర్ట్గా నిలబడి వాళ్ళ ఇది అని చెప్పేసి అని అందరూ అలా మాట్లాడుతున్నారు ఏంది అని అన్నావు. ఇదేంటన్నా, మగోడు వైండి నువ్వు మగోళ్ళ వైపు మాట్లాడకుండా ఆడోళ్ళ వైపు తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తావేంటన్నా? న్యాయం మాట్లాడు అంతే. ఇంకంతకుమించి నేనేమి నువ్వేదో అన్నావని చెప్పి నేను ఫీల్ అయిపోవట్లేదు, ఏం చేయట్లేదు. కాకపోతే ఏంటంటే న్యాయం మాట్లాడు, అవతల వ్యక్తి మగోడైనా సరే ఆడదైనా సరే న్యాయంగా మాట్లాడనే నేను అనుకుంటున్నా. నాకు తెలిసినంత వరకు అయితే నేను న్యాయంగానే మాట్లాడాను అని అనుకుంటున్నాను అన్న, అంతే. బాయ్.